చెంపలు పగల కొడతాము. నువ్వు వచ్చి తప్పు చేసి వచ్చి ఇక్కడ కూర్చొని ఇద్దరు అమ్మాయిలు మాకు ఇప్పించండి అంటున్నావు. వాళ్ళు ఏమైనా భార్యలా పోనీ, ఫస్ట్ భార్య లీగాలిటీ ఉంది మామ, అది తీసుకొని వెళ్ళు, రెండో ఆవిడకి పాపం లీగాలిటీ లేదు ఆవిడ వదిలిస్తామా అని అనటానికి. లవర్స్ ఆ అమ్మాయిలు తెలుసుకున్నారంటే నువ్వు డబల్ డబల్ టైం జైల్లో కూర్చోవాలా. యూట్యూబ్లు కానీ సోషల్ మీడియా కానీ టీవీ ఛానల్స్ కానీ చూడట్లేదా? సర్వనాశనం అయిపోతున్నారు జెంట్స్ ఇలాంటి తెంగరేషాలు వేసి.
ఎవరు నీకు వస్తారు ఎవరు నీకు రారు అనే ప్రశ్న కంటే వీళ్ళిద్దరు అమ్మాయిలు ప్రయాణం మొదలుపెట్టిన కొంతకాలంకే నిన్ను నీకెందుకు గుడ్ బై చెప్తున్నారు అనేది మాకు డౌట్. అంటే నువ్వు చెప్తున్నటువంటి ఈ ఇద్దరైనా లేదంటే ఆరు నెలలకి సంవత్సరాలకి ఒకరు ఉంటారా?
నేను తెలియకుండా ఫస్ట్ అమ్మాయి సార్, రెండో అమ్మాయి ఆ అమ్మాయితో అమ్మాయి మెసేజ్.
అరే రియల్ లవర్స్ బాధపడతారు నాన్న నీలాంటి వాళ్ళ వల్ల. రియల్ గా లవ్ చేసి అమ్మాయిల చేతిలో మోసపోతున్న వాళ్ళు బోడు మంది ఉన్నారు. నీలాంటి వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ గా కనిపిస్తారు. ఇప్పుడు అమ్మాయిలకి సపోర్ట్ చేయాలి అట్లాంటి కేసుల్లో. ఆల్రెడీ లా అండ్ ఆర్డర్ వాళ్ళకి సపోర్ట్ గానే ఉంటది. మేడం అమ్మాయిలు కూడా వచ్చినట్టున్నారు.
మొదటి అమ్మాయితో ఫిజికల్ గా, రెండో అమ్మాయితో కూడా ఫిజికల్ గా అయ్యిందా?
రెండో అమ్మాయితో కాలేదు, ఫస్ట్ అమ్మాయితోని ఫిజికల్ గా. రెండో
అవునయ్యా, రెండేళ్లు చక్కగా హ్యాపీగా ఉన్నావు కదా, వదిలేసి వెళ్ళిన వెంటనే ఇంకొక అమ్మాయిని ఎందుకు గోకడానికి వెళ్ళావు నువ్వు?
నేను కాదు మేడం, సో తనే మెసేజ్ చేసి.
అమ్మాయి నువ్వు పెద్ద లవర్ బాయ్వి, నీకు మెసేజ్ చేయడానికి.
సరే రెండో అమ్మాయిని అయితే వదిలేస్తావా పోనీ?
మేడం ఇద్దరు కావాలి మేడం.
ఇద్దరు కావాలి. ఎందుకు ఈ అమ్మాయిని మీ పేరెంట్స్ పరిచయం చేసావా?
ఫస్ట్ అమ్మాయిని చేసాను సార్, సెకండ్ అమ్మాయిని చేయలేదు.
సెకండ్ అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ లేదు, సెకండ్ అమ్మాయి ఓన్లీ టూ మంత్సే, సెకండ్ అమ్మాయి నువ్వు వద్దంటుంది, సెకండ్ అమ్మాయిని ఇంట్లో పరిచయం చేయాల. ఇన్ని మైనస్లు ఉన్నాయి కాబట్టి సెకండ్ అమ్మాయిని డిలీట్ చేస్తావా చెయ్యవా?
అంటే అమ్మాయి కూడా కావాలి మేడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కావాలి కావాలి అంట కాదు, అసలు వాళ్ళు నిన్ను ఏమనుకుంటున్నారో ఒకసారి చూడాలిగా.
సరే మేడం సార్ ఎంత అడిగినా నాకు ఇద్దరు కావాలి ఇద్దరు కావాలంటున్నావు కదా, నీకు వీళ్ళు కావాలా వాళ్ళు కావాలనేది పక్కన పెడితే అసలు వాళ్ళిద్దరు నిన్నెందుకు వద్దనుకుంటున్నారో నాకు తెలుసుకోవాలని.
తెలియదు మేడం.
నీకు తెలియదు అయ్యా, నేను తెలుసుకోవాలని చెప్పేసి మేము పిలుచుకున్నాం వాళ్ళని.
నేను తెలుసుకొని నీకేం చెప్పాలో అది చెప్తా.
ఈయన గురించి ఎంత చెప్పారు, డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాడు, సూసైడ్ చేసుకుంటారు అది ఇది అని చెప్పారు సార్. ఈ మనిషి అదే కదా,
వాళ్ళే ఊరేసేస్తారు.
రండమ్మా, మీ పేరు?
నా పేరు శృతి మేడం.
నువ్వు?
వెన్నెల మేడం.
వెన్నెల, శృతి వెన్నెల. ఓకే, మీ ఇద్దరికి ఒకరికొకరికి పరిచయం ఉందా?
లేదు మేడం.
లేదు. ఇక్కడ మేము కాల్ చేస్తేనే మీరు రావడం అనేది జరిగింది. అవును, ఇప్పుడు ఈ అబ్బాయికి ఫస్ట్ లవర్ అంటే ఎవరు? రెండేళ్ళ నుంచి ఈ అబ్బాయిని లవ్ చేసే అమ్మాయి ఎవరు?
నేనే మేడం.
మీరే. సో రెండేళ్ళు చక్కగా లవ్ చేసుకున్నారు, చక్కగా కలిసి తిరిగారంట, ఇంట్లో కూడా పరిచయం చేశారంట. ఈ అబ్బాయిని నువ్వు ఎందుకు వదిలేసావు అమ్మా మధ్యలోనే?
మ్యామ్ జరిగిన విషయం ఏం చెప్పాడో నాకు తెలియదు.
ఏమి చెప్పాల మీరు చెప్పండి.
అయితే అయ్యింది ఏంటంటే ఈ అబ్బాయి ఫస్ట్ నాకు మెసేజ్ చేశారు. మెసేజ్ చేయడం చాటింగ్ మధ్యలో జరిగింది. చాటింగ్ జరిగిన తర్వాత ఆ అబ్బాయిని తర్వాత మేము ఒకసారి కలుద్దాం అనుకొని కలిసాము. కలిసిన తర్వాత మాట్లాడుకున్న తర్వాత అభిప్రాయాలు నచ్చి వాళ్ళ ఇంట్లో కూడా నన్ను తీసుకెళ్ళి పరిచయం చేశారు. అన్నీ అయింది. నార్మల్గా కాకుండా ఫిజికల్గా కూడా కలవడం జరిగింది. జరిగిన తర్వాత ఇంకా అన్నీ అయ్యి మ్యారేజ్ చేసుకుంటాము అన్న టైంలో టూ ఇయర్స్ నడిచింది. ఇలానే నడిచిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటాం అన్న టైం అప్పుడు వేరే అమ్మాయి ఫస్ట్ నాకన్నా ముందు వేరే అమ్మాయికి ఇతను మెసేజ్ చేశాడంట. ఆ అమ్మాయి రెస్పాన్స్ కాలేదంట. రెస్పాన్స్ కాకపోతే నన్ను ఇన్స్టాగ్రామ్లో చూసి నాకు మెసేజ్ చేశాడు. నాకు మెసేజ్ చేసి నేను నార్మల్గా మెసేజ్కి రెస్పాన్స్ అయిన తర్వాత నన్ను లవ్ చేస్తున్నానని, నువ్వంటే నాకు ఇష్టమని బాగా తిరిగాడు. నేను ఇష్టపడి తిరిగాను మేడం. తిరిగిన తర్వాత అంతా అయిన తర్వాత ఇదంతా కాదు, ఈ లోపల ఆ అమ్మాయికి మెసేజ్ చేయడం వల్ల ఒకరోజు ఇద్దరిని పిలిపించాడు. పిలిపించి ఇద్దరిని కూర్చోపెట్టాడు. కూర్చోపెట్టి నేను నిన్ను లవ్ చేస్తున్నాను, ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాను. ఇంతకుముందు ఆ అమ్మాయితోని నాతో మెసేజ్లు చేస్తుంటే ఆ అమ్మాయితో మెసేజ్లు చేస్తుంటే ఇద్దరిని ఇష్టపడ్డాను అని చెప్పాడు.
ఒక్క నిమిషం, అమ్మాయి ఏంటి ఈ అమ్మాయా?
ఈ అమ్మాయి మ్యామ్. ఈ అమ్మాయికి ఆ విషయం తెలీదు, నాకు ఆ విషయం తెలీదు.
సో ఈ అమ్మాయికి మీకు ఒకేసారి టూ ఇయర్స్ బ్యాక్ మెసేజ్లు ట్రై చేశాడు, మీరు పడ్డారు, ఆవిడ పడలా.
ట్రై చేశాడు.
ఆవిడ రీసెంట్ గా పడింది, ట్రాక్ నడిపిస్తున్నాడు.
అదే మ్యామ్.
ఇది మీకు మీ ఇద్దరిని కూర్చోబెట్టి పంచాయతీ పెట్టాడా?
పెట్టాడు.
ఈ టూ ఇయర్స్ పాటు నిన్ను కలవటము, మీ ఇద్దరు తిరగటము, వా ఇంట్లో మిమ్మల్ని పరిచయం చేయటము, ప్లస్ ఆ అమ్మాయికి ప్యారలల్గా నీకు మెసేజ్ అమ్మా వెన్నెల, నీకు కమ్యూనికేషన్ మీ ఇద్దరి మధ్య నడుస్తుందా,
ఆ! అవును.
తన తనతోనే మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడుతున్నాడు.
ఆగిపోయిందా? ఒక్క నిమిషం అమ్మా, కమ్యూనికేషన్ నడుస్తుందా అయిపోయిందా?
ఆ! నడుస్తుంది సార్. అంటే మధ్యలో కొన్ని రోజులు త సార్ నాకు తెలీదు కదా సార్.
నీకు ఇష్టం లేనప్పుడు కమ్యూనికేషన్ ఎందుకు నడిపించారు అతనితో?
కొన్ని రోజులు నేను నాకు తెలీదు కదా సార్ ఇవన్నీ.
ఈ అమ్మాయి ఉందని ఆవిడకి తెలియదు, ఆ అమ్మాయి ఉందని తెలియదు.
ఇతని బ్యాక్గ్రౌండ్లో ఈ అమ్మాయి ఉందని తెలీదు.
కదా సార్. తర్వాత
ఎటొచ్చి మీరు డైరెక్ట్గా కలవలేదు, వాళ్ళ కుటుంబాన్ని పరిచయం.
తర్వాత నేను ఎప్పటికో రెస్పాండ్ అవ్వను సార్.
అదే మీరు రీసెంట్ గా టూ మంత్స్ బ్యాక్ రెస్పాండ్ అయ్యారు. ఈ టూ మంత్స్ నుంచి ట్రాక్ నడిపిస్తున్నాడు. మీ ఇద్దరిని ఎప్పుడు కూర్చోబెట్టాడు?
తర్వాత ఒకరోజు అనుకోకుండా
మొన్న.
అనుకోకుండా మొన్న కూర్చోబెట్టాడు మ్యామ్ ఇద్దరిని. కూర్చోబెట్టి నాకు నువ్వంటే ఇష్టం, నువ్వంటే ఇష్టం, మీ ఇద్దరు అన్నా ఇష్టమే, మీ ఇద్దరిని నేను వదలను, మీ ఇద్దరిని పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు మ్యామ్.
ఇద్దరిని పెళ్లి చేసుకుంటాడంట.
అనిన తర్వాత
ఆ అబ్బాయి చెప్పింది ఏంటంటే నువ్వు బ్రేకప్ చెప్పిన తర్వాత ఆ అమ్మాయికి మెసేజ్ చేశానని చెప్పాడు.
ఇద్దరిని కూర్చోబెట్టి చెప్పిన తర్వాత మేమిద్దరం గొడవ పడ్డాం గొడవ పడ్డాం మేమిద్దరం కొట్టుకున్నాం.
బాధలో తట్టుకోలేక ఆవిడ దగ్గరికి ఓదార్పు యాత్రకి వెళ్ళారు. ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుతున్నది నిజమేనా నాన్న? వీళ్ళిద్దరు మాట్లాడి నమస్కారం.
నిజమే.
నాకు అది వేరే ఇద్దరు అమ్మాయిల గురించి చెప్తున్నాం అనుకున్నాం ఇందాకటి వరకు, ఈ నలుగురేమో అనుకున్నాం, వీళ్ళిద్దరేనా?
యాలే సార్, లేదు సార్.
మరి వాళ్ళు చెప్పేది నీకు నక్కి నాగలోకి అనుకున్నంత తేడా ఉందిగా. చెప్పమ్మా. తర్వాత కాదమ్మా, ఇతను మీ ఇంట్లో పరిచయం చేశాడు, నిన్ను తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పరిచయం చేశాడు. మరి ఈ మొహాన్ని మీ ఇంట్లో పరిచయం చేసావా?
పరిచయం చేయలేదు సార్.
ఏ
మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమైనా అంటారేమో పరిచయం చేయలేదు.
ఈ లోపు బండారం బయటపడింది.
అంటే పెళ్లి చేసుకోవడానికి కాదా నువ్వు లవ్ చేసింది?
పెళ్లి చేసుకోవడానికే మ్యామ్. కానీ తెలు మెల్లిగా చెప్దాం అనుకున్నాను, పూర్తిగా అన్నీ ఇది అయిన తర్వాత చెప్దాం.
రెండేళ్ళు అయింది కదమ్మా అప్పటికి.
రెండు అయ్యింది మ్యామ్. ఈ లోపల నా ఎడ్యుకేషన్ అయింది. ఇప్పుడే చెప్తే వెంటనే పెళ్లి చేసేస్తారని ఎడ్యుకేషన్ అవ్వకముందు చెప్పలేదు. ఎడ్యుకేషన్ పూర్తి అయింది నాది. ఎడ్యుకేషన్ పూర్తి అయిన తర్వాత ఇంకా మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాం. మ్యారేజ్ చేసుకుందాం అనుకున్న లోపల ఈ లోపల ఆ అమ్మాయిని బయట పెట్టి ఇద్దరిని అన్యాయం చేయకూడదు అనుకుంటున్నాను అన్నాడు మ్యామ్.
ఆ అమ్మాయి విషయం బయటపడింది.
ఇద్దరికి చేసిందంతా చేసి ఇప్పుడు అన్యాయం చేయకూడదు అనుకున్నాను.
అప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అయ్యావు? ఒక మాట చెప్పావు నాకు.
చెప్పు తీసుకొని కొడదాం అనుకున్నా మ్యామ్, కొట్టలేకపోయాను.
మరి ఎందుకు ఆగిపోయావు?
కొడదాం అనుకున్నాను, జుట్టు పట్టి చెప్పు తీసుకొని నలుగురిని పెట్టి కూడా కొట్టిద్దాం అనుకున్నాను కానీ
ఇప్పుడు
ఎందుకు నాన్న మీ ఇద్దరు
అవ్వలేదు.
చేయవా?
పోలీస్
నాకు అప్పటి నుంచి ఆయన మీద అంత కోపం వస్తుంది, మేము చేయలేంగా.
మీ ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే జైలుకి వెళ్తాడు తెలుసా? మిమ్మల్ని హెరాస్ చేస్తున్నట్టు లెక్క.
ఇంకా ఇందులో పెద్ద ట్విస్ట్ ఉంది మ్యామ్. ఇంకొక విషయం, నువ్వు కావాలి నువ్వు కావాలి అని సిక్స్టీ డేస్ ఇద్దరిని ఇద్దరికి ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయాడు.
ఏంటమ్మా
నేను ఒక రోజు ఫోన్ నార్మల్గా ఇలాగే ఫోన్ చేశాను, ఎక్కడికి వెళ్ళిపోయావు ఏంటి అని ఫోన్ చేస్తే సో అండ్ సో ఏమంటారు సెక్సువల్గా కలవడమే కదా మీ ఇద్దరికి. నేను అన్నాను లేదు, తనతో ఉండక టూ మంత్సే కదా అయ్యింది, తను వదిలే, నేను మ్యారేజ్ చేసుకుంటాను, మా ఇంట్లో నేను ఒప్పించుకుంటాను, మ్యారేజ్ చేసుకుంటాను, ఇద్దరము కష్టపడి బతుకుదాం, ఏముండదు అని చెప్పాను. చెప్తే లేదు నాకు నువ్వు కావాలి తను కావాలి అని చెప్పాడు.
ఈ ఒప్పందానికి ఒప్పుకుంటే సరే, లేదంటే నేను మాయమైపోతానని మాయమైపోయాడా?
మా మాయమైపోయాడు సార్. ఎక్కడికి వెళ్ళావని నేను తర్వాత ఫోన్ చేసి అడిగితే నీకు ఏమంటారు సెక్సువల్గా కలవడమే కదా తనతో నీకొద్దు, నువ్వు కావాలి నువ్వు కావాలి, అందుకే నేను సెక్సువల్గా కలిసే ఇదే ఇది చేసుకోకుండా ఆపరేషన్ చేసుకొచ్చాను.
ఏరా బాబు
పిచ్చి
కాదు, సెక్షువల్గా కలవకుండా ఉండటానికి ఆపరేషన్ అంటే ఏం ఆపరేషన్ చేయించుకున్నావు?
డిప్రెషన్కి వెళ్ళిపోయి.
అంటే ఇంకా మగతనం లేకుండా చేసుకున్నావా? డిప్రెషన్ లే డిప్రెషన్లోకి వెళ్ళి
లేదా ఇట్లా డ్రెస్ వేసుకుందాం అనుకున్నావు నువ్వు కూడా?
కాలేదు మేడం.
వేసేసుకుంటే సరిపోద్ది, ముగ్గురు చట్టాపట్టాలు వేసుకుంటే
కాదు కాదు, ఏ ఏ
అదన్నా
జరగవచ్చు.
ఆపరేషన్ చేయి అంటే పిల్లలు
నిజమా అబద్ధమా?
అబద్ధం ఏం లేదు, నిజం.
పుట్టకుండా
నీకు చెప్పడం అయితే చెప్పాడు చేంజ్ చేసుకుంటున్నానని.
రిపోర్ట్లు కూడా తెచ్చి చూపించాడు మేము.
ఆయనవేనా ఇంకెవరివన్నా?
ఆయనవే.
చేయించుకున్నావా? నిజంగా ఆపరేషన్ చేయించుకున్నావా?
చేయించుకోలేదు సార్.
చేయించుకోలేదా? మరి ఆ రిపోర్ట్స్ ఎవరివి?
నా అయితే కాదు సార్.
నీవు కాదా? మరి ఆ రిపోర్ట్స్ ఎందుకు చూపెట్టా? ఎందుకు వాళ్ళు నమ్మించటానికా? ప్రింట్ చేయించావా? Colour print?
ఏహే మాట్లాడి ఇన్ని క్వశ్చన్లు అడుగుతుంటే
రిపోర్ట్స్ నువ్వు ఆపరేషన్ చేయించుకున్నావా లేదా?
నేను చేయించుకోలేదు సార్.
చేయించుకోలే. మరి ఆపరేషన్ చేయించుకున్నాను వాళ్ళకి ఎందుకు చెప్పావు?
అంటే నమ్ముతారు నంబర్ అని చెప్పేసి చెప్పి.
రిపోర్ట్స్ ఎవరివి?
అవి నావైతే కాదు సార్ రిపోర్ట్స్. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్కి వాళ్ళ పేరు ఉంటుంది ఏమో సార్.
ప్రింట్ చేయించావు అంతే, కలర్ ప్రింట్ చేయించి కలర్ జెరాక్స్ చేయించి చూపెట్టావు అంతేనా?
అంతే సార్, నేనైతే చేయించుకోలేదు సార్.
ఏమ్మా మీకోసం ఆ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంటా, అదే అసలు సెక్స్కే పనికి రాకుండా ఆపరేషన్ చేయించుకుంటాడని మీరు ఎట్లా నమ్మారు? ఒక మగాడు అట్లా చేయించేసుకుంటాడా?
నువ్వు మాతో అలా చెప్పి ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నావు?
మాతో అలాగే కదా చెప్పు.
అది ఇప్పుడు ఆన్సర్ చెప్పు.
ఇప్పుడు ఇద్దరికి చెప్పులు ఉన్నాయి, ఆ చెప్పు మేము ప్రోత్సహించే అధికారం మాకుంది.
నేను ఫస్ట్ ఎంకరేజ్ చేస్తా, కమాన్ కమాన్ అని చెప్పి అడుగుతున్నారుగా చెప్పు.
నేను చేయించుకోలే మేడం.
నిజంగా నువ్వు చేయించుకోలేదా?
చేయించుకోలే.
నిజంగా చెప్పు. మరి మాతో ఎందుకు అలా చెప్పావు?
చేయించుకోకపోతే మాతో ఎందుకు అబ- అబద్ధం చెప్పావు? చేయించుకున్నాను ఎందుకు
చేయి
చేయించుకున్నాను
చేయించుకున్నాను ఎందుకు?
చేయి
చేయించుకున్నాను
చేయించుకున్నావా చేయించుకోలేదు? ఇప్పుడు వరకు లేదన్నావు, ఇప్పుడు చేయించుకుంటాను అంటున్నాడు. ఏదో ఒక మాట.
చేయించుకున్నాను సార్.
చేయించుకున్నావా?
తెలియక.
చేయించుకున్నప్పుడు ఇలాంటి వాడితో ఎలా ఉంటాం సార్ మేము?
మాకు అవసరం లేదు సార్.
కూర్చోండి అమ్మా, కూర్చోండి. చెప్పయ్యా,
ఎందుకు చేయించుకున్నావు? ఏంటి నీ ఉద్దేశం ఏంటి?
అంటే నేను చేయించుకుంటే వాళ్ళిద్దరు నాతోనే ఉంటారు కదా.
కానీ ఏ కారణం చెప్పావు ఈ డాక్టర్కి? ఏ కారణం చెప్పావు? ఏ ఏమని ఏ ఏ కారణం చూపెట్టి చేయమన్నావు డాక్టర్కి? నాకు ఇటువంటి సెక్షువల్ థాట్స్ వస్తున్నాయి, నేను ఎవరితో పడితే వాళ్ళతో పడుకుంటున్నాను, పిచ్చి పనులు చేస్తున్నాను, నాకు ఈ ఆపరేషన్ చేయండి అని అన్నావా? ఏమని చెప్పావు?
నానా ఇలాంటి ఆపరేషన్ ఒకటి చేయించుకుంటే వీళ్ళు మిమ్మల్ని పెళ్లి చేసుకోమని ఎలా అడుగుతాం మేము? నీ వల్ల ఏం ఉపయోగం వాళ్ళకి చెప్పు? పిల్లలు పుడతారా? హ్యాపీగా ఉంటారా? ఏముంది?
అంటే ప్రేమతో నా దగ్గర ఉంటారు కదా అని.
ఆ?
అంటే జాలితోనా? అరే ఏంటి మా మేమిద్దరం ఇంత బాధపడుతున్నాము, అతన్ని ఇంత అసహించుకుంటున్నాము, మా గురించి ఇంత త్యాగం చేశాడని చెప్పి సెక్స్ గురించి కాదు నిజమైనటువంటి మనసుతో వచ్చిన మగాడు అని చెప్పి నీ వైపు ఆశపడతారు అనుకున్నావు ఇద్దరు?
అలాగే అనుకున్నా సార్.
అప్పట్లో ఎవరో ఒకళ్ళే వస్తారు, అప్పుడు కూడా ఇద్దరు రారుగా. అంటే ఇప్పుడు ఒక అమ్మాయి రావడం కోసం, ఇద్దరు అమ్మాయిలు రావడం కోసం ఇది చేయించుకున్నావు. వాళ్ళు రాను అంటే ఇక ఒకసారి చెయ్యి, ఇంకోసారి కాలు, ఇంకోసారి పేక తీసేసుకుంటావా ఏంటి వరుసగా నీ ప్రేమ చూపించుకోవడానికి?
అసలు ఆ లాజిక్ ఎలా వచ్చావు సంతోష్ నువ్వు? ఇద్దరు కావాలి, ఇద్దరు నాకు కావాలంటే ఇద్దరు రాకపోతే కనుక నా మగతనమే లేకుండా చేసుకుంటే కనుక జాలిపడి నా పక్కన వస్తే ఏదైనా సినిమా స్టోరీ ఈ మధ్యన చూసావా?
రాలేదు సార్.
వచ్చిందిగా మొన్న ఒక సినిమా అదేదో.
నువ్వు చూపించిన రిపోర్ట్లు తీసుకొచ్చావా? సార్ చూస్తారు తేలా. ఇవి నమ్మడానికి ఎక్కడ వర్కౌట్ అవ్వట్లే. సార్ గట్టిగా అడిగితే అవ్వలేదంటావు, వీళ్ళు గట్టిగా అడిగితే అయ్యిందంటావు.
అయింది మేడం, చేయించుకున్నాను.
ఇప్పుడు మరి వాళ్ళిద్దరు ఇప్పుడు నిన్ను వద్దంటున్నారు.
అసలు వద్దు కాదు, మేమే వద్దంటాం.
అలా కాదు, వాళ్ళిద్దరూ వద్దంటున్నారు. ఇప్పుడు మగతనం లేదు కానీ ఉద్దేశం కాదు, మొదటి నుంచి నీ క్యారెక్టర్ నచ్చక వద్దంటున్నారు, ఇప్పుడు అసలు వద్దంటున్నారు. నీలో ఇన్ని షేడ్స్ చూసి ఏమ్మా
మాకు అవసరం లేదు సార్, మా ఇంట్లో వాళ్ళు కూడా.
వద్దు సార్.
అరే మీరు అసలు అవసరం అన్నా కూడా మేము పంపించున్నానా? ఇది లీగాలిటీకి వర్కౌట్ అవ్వదు. ఏ రకంగానూ వర్కౌట్ అవ్వదా?
వాడితో వెళ్ళి ఏం చేసుకోవాలి మ్యామ్?
అవునమ్మా.
మేము మేము ఎలా ఉండాలి సమాజంలో? మాకు గుర్తింపు ఏముంది?
చెప్పయ్యా, సమాధానం చెప్పాలి, అడుగుతున్నారుగా. ఆ వాళ్ళేదో ఒప్పుకుంటారు, వచ్చేస్తారు, నన్ను పెళ్లి చేసుకుంటారు అనుకుంటున్నావు కదా, అడుగు మరి. అప్పటి నుంచి నాకు ఇద్దరు కావాలి ఇద్దరు కావాలంటున్నావు కదా, మరి బతిమలాడుకో.
ఒకసారి రిపోర్ట్స్ తీసుకొస్తే, ఇప్పుడు వాళ్ళిద్దరు వద్దంటున్నారు, రిపోర్ట్స్ తీసుకొస్తే అందులో రివర్సిబిలిటీ ఉందా లేదా అనేది చెక్ చేద్దాం. అంటే ఆపరేషన్ మళ్ళీ రివర్స్ చేయొచ్చా, ఏ టైప్ ఆఫ్ ఆపరేషన్ అనేది మనం చూద్దాం. నెంబర్ వన్, నా వరకు అయితే మేడం ఇటువంటి సర్జరీస్ ఎవరు చేయరు, ఇది ఒకటి పాయింట్. ఎవరు చేయరు. మరి ఇతను ఎవరో దగ్గరికి వెళ్ళి ఏ అనామికుడి దగ్గర ఏదో డొంక తిరుగుడు కారణాలు చెప్పి చేయించుకుంటే చేయించుకోవచ్చు. ఒకటి ఏంటంటే ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటేనమ్మా, ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది అవాస్తవం ఉంది అనేది మనం ఫస్ట్ మనం తేలాలి. ఎందుకంటే ఒకసారి లేదు అంటున్నాడు, ఒకసారి అయ్యింది అని అంటున్నాడు. అయ్యింది అన్నా అవ్వకపోయింది అన్న. ఇప్పుడు నేను పాయింట్ నెంబర్ టూ రైజ్ చేస్తున్నాను. నిజంగా రిపోర్ట్స్ అన్నీ అబద్ధం, ఇతను వాస్తవానికి ఎటువంటి సర్జరీ లేదు, ఇతనికి మగతనం ఉంది అనేటటువంటి మాటే ఉందనుకుంటాం. అప్పుడు మీ డెసిషన్ ఏమవుతుంది?
లేదు సార్, ఇలాగ మా నా దగ్గర ఒక మాట తన దగ్గర ఒక మాట చెప్పి మేమిద్దరం జుట్లు పట్టుకొని కొట్టుకొని ఇలాంటి వాడితో ఈరోజు మంచిగా అయింది, రేపు పొద్దున్నే నేను వెళ్ళాను పెళ్లి చేసుకున్నాను అవ్వలేదే అనుకోండి, రేపు పొద్దున్న ఇంకొక అమ్మాయిని గోకడనే నమ్మకం ఏంది?
సో సర్జరీ చేయించుకున్నా చేయించుకోకపోయినా మీ ఒపీనియన్ ఏం మారదు.
మాకు వద్దు సార్ వాడు.
వాళ్ళు క్లియర్ గా ఉన్నారు.
Idhi Katha Kaadhu Jeevitam ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్
మేడం, సంతోష్ అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాడో ఫస్ట్ మనకు అర్థం కావట్లేదు మేడం. ఎందుకంటే అతనికి క్లారిటీ లేదు, మరి ఏదన్నా ఒక డిప్రెషన్లో మెంటల్ స్టెబిలిటీ తప్పిందా? పోనీ చూస్తూ ఉంటే కనుక ఏదో వీధి వీధికి ఇంటింటికి అమ్మాయిల్ని వాడుకునే రకంలా కూడా అనిపించట్లేదు. మిగతా ఒక అమ్మాయి ఆల్రెడీ అతనితో టూ ఇయర్స్ పాటు జర్నీ చేసింది. ఆ టూ ఇయర్స్ జర్నీలో ఈ అమ్మాయి కాకుండా నీకు వేరే డౌట్ ఏమీ రాలే కదా శృతి? ఇతని వ్యక్తిత్వంలో కానీ నీకు ఎటువంటి డౌట్ రాలేదు. వద్దు, శృతి ముందు వచ్చింది, వెన్నెల తర్వాత వచ్చింది. అంటే నే నా ఉద్దేశం ఏంటంటే సంతోష్కి బహుశా madam either stable mind set అన్న లేదు, లేదంటే మెంటల్ డెవలప్మెంటే అవ్వలేదు. స్టేబుల్ మైండ్ సెట్ అంటే కనుక ఏదో ఒక అమ్మాయిని పటాయించాలి, పటాయించేద్దాము, ముందుకెళ్దాము, తర్వాత ఇంకో అమ్మాయిని చూద్దాము, ఆ అమ్మాయి నచ్చితే కనుక ఆ అమ్మాయితో కూడా ఉందాం, ఆ అమ్మాయితో కూడా తిరుగుదాము, ఫైనల్గా ఇద్దరూ ఫిక్స్ అవుతే కనుక ఇద్దరిని పెళ్లి చేసుకుందాం అని అడుగుదాము, ఇంకొక మూడో అమ్మాయితో ఇంకో మెసేజ్ పంపిస్తే కనుక ఆ అమ్మాయి ఒప్పుకుంటే కనుక ఈ ముగ్గురిని కూర్చోపెట్టి కన్విన్స్ చేసేద్దాం. అంటే ఇటువంటి వ్యక్తిత్వంలో మీరు ప్రధానంగా చూసేది ఏంటంటే కనుక సైలెన్స్ అనేటటువంటిది, లేదంటే అమాయకత్వం చూపెట్టడం కానీ, లేదంటే ఏదో పెద్ద త్యాగాలు చేసేసి వాళ్ళు చేసేటటువంటి తప్పులు కప్పిపుచ్చుకుని ఎంతమంది అమ్మాయిలన్నా పటాయించేసి ఆ జాలి అనేటటువంటి ఇమోషన్ ద్వారా ఏ అమ్మాయి అయినా పడిపోతుంది. అతను వాస్తవానికి ఇక్కడ చేసినటువంటిది ఏంటంటే అతను గొంతు అతనే తవ్వుకున్నాడు. ఈ అమ్మాయితో మొదలుపెట్టిన కార్యక్రమం ఆ అమ్మాయి వరకు వెళ్ళింది, ప్యారలల్గా నీతో నడుస్తూ ఆ అమ్మాయి వరకు వెళ్ళింది. దాన్ని మూర్ఖత్వం అంటారా, పిచ్చితనం అంటారా, లేదంటే ఏమంటారా, అది పక్కన పెట్టండి. అది ఏ స్థాయి వరకు వెళ్ళిందంటే కనుక the attraction towards both of you, మీ ఇద్దరి మీద ఉండేటటువంటి అట్రాక్షన్ ఏ స్థాయి వరకు వెళ్ళిందంటే కనుక అతను ఉండేటటువంటి బ్రహ్మాస్త్రం ఒక్కటే, తక్కువగా మాట్లాడటం, జాలిగా మాట్లాడటం, మీరు లేకపోతే నేను చచ్చిపోతాను అని అంటాము. కాబట్టి ఏంటంటే ఆ జాలిని కరిగిపోయి అరే ఇంత మంచి మనిషిని మనం ఎలా వదులుకుంటాము, నాతో పాటు ఇంకో అమ్మాయిని ఇతనితో పాటు జీవితం పంచుకుంటే తప్పేంటి అని కరిగిపోయి ముందుకు వచ్చేటటువంటి ఒకే బ్రహ్మాస్త్రం మీద అతను మొత్తం వెయిటేజ్ అంతా కూడా వేశాడు. అంటే ఇమోషనల్గా బ్లాక్మెయిల్ చేసేటటువంటి మనస్తత్వం. దీంట్లో భాగంగా ఏంటంటే ఒక పంచాయతీ అనేటటువంటిది పెట్టాడు రెండు మూడు నెలల క్రితం ఒక పంచాయతీ.